నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు సమీపంలోని ఎన్హెచ్ ఫైవ్ జాతీయ రహదారిపై గుంటూరు నుండి కారం లోడుతో చెన్నైకి వెళుతున్న లారీకి జేసీబీ తగలటంతో లారీలో ఉన్న కారపొడి చెల్లా చెదురై రహదారిపై పడింది. కారపొడి రోడ్డు మొత్తం అలుముకుని గాలికి రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారుల కళ్లల్లో పడింది. దీంతో వాహనదారులు కళ్ళు మంటలతో అల్లాడిపోయి వాహనాలను పక్కన నిలుపుకుని కనీసం మొహం కడుక్కునేందుకు నీరు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు సమీపంలోని ఎన్హెచ్ ఫైవ్ జాతీయ రహదారిపై గుంటూరు నుండి కారం లోడుతో చెన్నైకి వెళుతున్న లారీకి జేసీబీ తగలటంతో లారీలో ఉన్న కారపొడి చెల్లా చెదురై రహదారిపై పడింది. కారపొడి రోడ్డు మొత్తం అలుముకుని గాలికి రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారుల కళ్లల్లో పడింది. దీంతో వాహనదారులు కళ్ళు మంటలతో అల్లాడిపోయి వాహనాలను పక్కన నిలుపుకుని కనీసం మొహం కడుక్కునేందుకు నీరు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఆ బండి గారు కలాస్కు వచ్చాడు.
ఏ బండి?
ఆ బండి ఆ బండి ఆ బండి ఆ, ఆ.
అదే తగిలిందా? ఎక్కడి నుంచి వస్తుంది లోడు?
ఇక్కడ గుంటూరు,
గుంటూరు నుంచి ఎక్కడ పోతుంది?
చె- చెన్నై.